జై వాసవి. ఈరోజు వాసవి మాత ఆత్మార్పణ రోజు సందర్భంగా హైదరాబాద్లోని చందానగర్లో ఉన్న వందన గారు వాసవి మాత పూజ చేస్తూ ఇంత బాగా అలంకరించారు. ఈ అలంకరణ చూస్తూ శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు సాంగ్ విందాం.
శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు ఈ జగన్మాతకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు ఈ జగన్మాతకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. కృతయుగంబున నీవు రేణుక దేవి నీవే, త్రేతాయుగమున నీవు జానకి దేవివి నీవే. కృతయుగంబున నీవు రేణుక దేవి నీవే, త్రేతాయుగమున నీవు జానకి దేవి నీవే. కలియుగంబున నీవు కన్యాక దేవివి కాపాడు తల్లివి. కలియుగంబున నీవు కన్యాక దేవివి కాపాడు తల్లివి. శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు ఈ జగన్మాతకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. పెనుగొండపురములో కుసుమ దంపతులకు పార్వతి అంశతోని జనియించినావు తల్లి. పెనుగొండపురములో కుసుమ దంపతులకు పార్వతి అంశతోని జన్మించినావు తల్లి. ఆర్యవైశ్యులకు ఆరాధ్య దేవివి అందాల తల్లివి. ఆర్యవైశ్యులకు ఆరాధ్య దేవివి అందాల తల్లివి. శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు ఈ జగన్మాతకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే. విష్ణువర్ధన రాజో పరిణయమాడగోరే అతనికి శాపమిచ్చి ఆహుతి అయినావు. విష్ణువర్ధన రాజో పరిణయమాడగోరే, అతనికి శాపమిచ్చి ఆహుతి అయినావు. నీ కుల గౌరవము కాపాడినావు, రక్షించినావు. నీ కుల గౌరవంబు కాపాడినావు, రక్షించినావు. శ్రీవాసవాంబకు మా కన్యకాంబకు ఈ జగన్మాతకు హారాతులివ్వరే మంగళారాతులివ్వరే మంగళారాతులివ్వరే.